తన అసహ్యకరమైన అసభ్యకరమైన వీడియోలతో, వ్యాఖ్యలతో అందరి ఆగ్రహానికి గురైన praneeth hanumanthuను బెంగళూరులో సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్కు తీసుకొస్తున్నారు. ఆయన మీద కేసు నమోదు చేసి విచారణ జరుపుతారని అంటున్నారు. ఇది తప్పకుండా ఒక పెద్ద గుణపాఠం కావాలి. ఈ విషయంలో సెలబ్రిటీలు వీళ్ళు జోక్యం చేసుకోవడం వల్ల, రెండు ప్రభుత్వాలు కూడా చురుగ్గా కదలడం వల్ల పోలీసులు రంగంలోకి దిగి దీన్ని కొంచెం చర్య తీసుకున్నారు. కానీ అసలు ఇలాంటి ఒక హెచ్చరిక తీసుకోవాలి. ఎవరికైనా ఇలాంటి ఘటనలు జరిగితే ఎంత బాధాకరంగా ఉంటుంది, ఎంత దుర్మార్గంగా ఉంటుంది అన్నది గుర్తించాల్సి ఉంటుంది. అలాగే తమకు సాంకేతిక పరిజ్ఞానం తెలుసని, లేకపోతే ఇంగ్లీష్లో మాట్లాడేయచ్చని, చాలా చదువుకున్నాం, పైన మనుషులు ఏం లెక్కలేదు, ఏది మాట్లాడినా చలామణి అవుతుందని భావించే వాళ్ళకి ఇది ఒక పెద్ద గుణపాఠం కావాల్సిన అవసరం ఉంది. సంస్కారం, సభ్యత అన్నవి కనీసంగా ఇట్లాంటి వాళ్ళ కళ్ళు తెరిపిస్తాయని మనం భావించాలి. అలాగే స్పందన కూడా, ఒక తప్పు జరుగుతుంది చేస్తున్నారని గమనించిన వాళ్ళు ఎవరైనా దాన్ని ఖండించడానికి ముందుకు రావాలి. ఎందుకంటే లక్షోపలక్షలుగా ఉన్నటువంటి వీడియోలు, సైట్లు, వీటన్నిటిలో ఎక్కడ ఏది ఉంది ఎవరికి తెలియదు. ఇలాంటివి కనుక చర్చకు పెడితే అనవసరంగా అదేదో జుగుప్సాకరంగా ఉంటుందని సంకోచించాల్సిన అవసరం లేదు. ఇట్లాంటి వాటిని నిస్సంకోచంగా బయట పెట్టి ని నిర్ద్వంద్వంగా చర్య తీసుకుంటే మాత్రమే ఇట్లాంటి వాళ్లకు, ఈ ధోరణులకు కొంచెమైనా కానీ పగ్గాలేయడం సాధ్యమవుతుంది. ఇది నిజానికి అక్కడ ఉన్నది ఒక పసిపాప అని మాత్రమే కాదు, చిన్న పాప అని మాత్రమే కాదు. అసలు ఈ జాడ్యానికి, ఈ జుగుప్సాకరమైన అంశాలకు ఎక్కువగా బలైపోయేది అంతిమంగా పసిపిల్లలే, బాలబాలికలే. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ సమయం వాటిని చూడడంలో గడుపుతున్నారు. అది ఏం చూస్తున్నారని చెక్ చేసేటంత అవకాశం పెద్దవాళ్ళకు ఉండలేదు. అట్లా అందులో ఇలాంటి అసభ్యమైన మెసేజ్లు ఇవన్నీ వస్తుంటే ఏం జరుగుతుందని, ఇదేదో మర్యాదలు నీతులకు సంబంధించిన అంశం కాదు, ఇది వాళ్ళ జీవితాలకు, వాళ్ళ భవితవ్యానికి సంబంధించిన విషయం. అలాగే వాళ్ళ మీద కామెంట్స్ చేసేటప్పుడు కూడా మనం ఒక తరం మీద చేస్తున్నాము, ఒక వ్యవస్థ మీద చేస్తున్నామన్న స్పృహ కూడా వీళ్ళకి లేకుండా పోయింది. అంటే విలువలు అనేవి ఏమాత్రం లేకుండా పోవటం ఇక్కడ ముఖ్యమైనది. ఇంకోటి, నియంత్రణ చేస్తున్నాము, ఇరవై నాలుగు గంటలు కనిపెట్టి ఉంటున్నాము. ఆఖరికి పెగాసస్ లాంటివి తీసుకొని వచ్చి మామూలు పౌరులు, మామూలు వృత్తిని దారులు, ఆఖరికి మనం హైదరాబాద్లో ట్యాపింగ్ the case నడుస్తూ ఉందంటే ఎంతమందిని వీళ్ళు ట్యాప్ చేస్తున్నారు, ఎన్ని నిఘా వేస్తున్నారు. మరి అటువంటి నిఘా విభాగాలు, సాంకేతిక పరిజ్ఞానం ఉన్న వ్యవ పోలీస్ వ్యవస్థ అంటే క్రైమ్, సైబర్ క్రైమ్ వాళ్ళు ఇటువంటివి ఎందుకు పట్టుకోవట్లేదు అంటే చూసి చూడనట్టు వదిలేస్తున్నారు అన్న సందేహం కూడా కలుగుతుంది. ఏదైతే ఈ విషయంలో సమాజం నుంచి మంచి స్పందన వచ్చింది, ప్రభుత్వాల నుంచి వచ్చింది, సంబంధిత పోలీస్ అధికారులు కూడా వేగంగా చర్యలు తీసుకున్నారు. కాబట్టి మనం అమెరికా అది మంచి విషయం. అది ఇట్లాంటివే డ్రగ్స్ విషయంలో కానీ యువతను, పిల్లలను, కుటుంబాలను నష్టపరిచే, దారి తప్పించే అంశాలన్నింటిలో కూడా ఇదే విధమైన మెలకువ ప్రదర్శించగలిగితే కొంత మేలు. ఈ మధ్య తరచూ డ్రగ్స్ గురించిన అంశాలు, డ్రగ్స్ కేసులు, వీటి సమస్యలు కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయి. అలాగే సెలబ్రిటీలు వాళ్ళకి సంబంధించిన వాళ్ళ కుటుంబ విషయాలు, లేకపోతే వాళ్ళ వ్యక్తిగత విషయాలు, వాళ్ళ సంబంధాలు, వాళ్ళ బంధాలు, విడిపోవడాలు, వాటితో కూడా ముంచి తేల్చాల్సిన అవసరం ఏం లేదు. ఈ విషయంలో సోషల్ మీడియాతో పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా నియంత్రణ, స్వీయ నియంత్రణ పాటించాల్సినటువంటి ఒక అవసరం ఉంది. ఏమైనా ఇక్కడ praneeth hanumanthu ఉదంతం చదువుకొని విశృంఖలంగా వ్యవహరించే వాళ్ళందరికీ కూడా ఒక గుణపాఠం కావాలని మనం కోరుకోవాలి. దీన్ని సవ్యంగా విచారించి లాజికల్ ఎండ్, తర్కబద్ధమైన ఒక ముగింపు దాకా కూడా దీన్ని తీసుకోవాలి. ఈ విషయాలన్నీ పారదర్శకంగా పంచుకోవాలి. ఇప్పుడు ఇది బయటకు వచ్చింది, tip of the iceberg లాగా, ఇంకా ఏమన్నా ఉన్నాయో అవన్నీ చూడాలి.